హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. మన ఆడవాళ్ళకి బట్టలన్నా నగలన్నా ఎన్ని చూసినా ఎన్నుకున్నా ఇంకొకటి ఉంటే ఎంత బాగుండో అనిపిస్తుంటుంది కదా. సో అట్లాంటి ఇంకొకటి ఉంటే ఎంత బాగుండో, లేదా ఒక బ్రైడ్కి కనీసం ఒక్క సెట్ అన్నా ఇలాంటిది ఉంటుంది ఎంత బాగుంటుంది అని మనకందరికీ అనిపిస్తూ ఉంటుంది. సో అట్లాంటి ఒక కంప్లీట్ సెట్ అండి. ఇప్పుడు అక్షయ తృతీయకి మనకి మేళలాగా పెడతారనమాట మన మమతా జ్యువెలర్స్లో. ఆ టైంలో మనము ఆఫర్లలో తీసుకోవచ్చండి. మనకి తరుగు కూలీ మీద కొంచెం కన్సెషన్ అట్లాంటివి ఇస్తూ ఉంటారు. నేను ఇవాళ మీతో చూపెడుతున్నది complete Ashtalakshmi long and short length set అనమాట. ఓవరాల్గా మనకి 140 to 150 grmsలో మనకి సెట్ అయితే వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ అలా దీన్ని వడ్డాణం కింద కూడా పిల్లలకైతే యూస్ చేసుకోవచ్చండి. లాంగ్ లెంత్ ఉంది. నెక్స్ట్ వచ్చి ఫ్లెక్సిబుల్ ఉందన్నమాట. ఇది లోపల వచ్చి బోల్ వచ్చినట్లు ఉంటుంది కదా, ఆ టైప్లో ఉండడం వల్ల ఇది పూర్తిగా 10 సవర్లలో వచ్చేసిందండి. ఇంకా నెక్ది వచ్చి 4.5 5 మధ్యలో వస్తుందన్నమాట. సో అందుకని నేను 150 గ్రాములు అట్లా సెట్ అయితే వచ్చేసింది అన్నాను. మనం పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి కొంచెం హెవీ సెట్ కావాలనుకున్నా కూడా, లైఫ్లో ఒక్క హెవీ సెట్ అన్నా ఉండాలనుకునే వాళ్ళైనా కూడా ఒక సెట్ ఉంటే బాగుంటుంది. That Lakshmidevi related, అష్టలక్ష్మీదేవిది కానీ రామ్ పరివార్ సెట్ కానీ ఇట్లాంటివి కొంచెం తక్కువ వెయిట్లో ఉంటే ఎంత బాగుంటుంది అని మనకు అనిపిస్తుంది. 10 సవర్లు అంటే ఆల్మోస్ట్ ఆల్ 80 గ్రాములు, 79.8 ఆ వెయిట్లో వచ్చి ఈ యొక్క లాంగ్ లెంత్ హారం అయితే వచ్చేసిందండి. నేను డీప్గా కానీ క్లియర్గా డీప్గా కానీ చూపెట్టేస్తాను. అసలు వీడియో మిస్ అవ్వకుండా చూడండి. చిన్న వీడియోనే షేర్ చేశానమాట. సో ఇది ఈ రెండు సెట్ ఉంటే చాలా బాగా, ఇంకేం అవసరం లేదు. ఈ సెట్కి ఒక కమ్మల సెట్, కొంచెం హెవీగా ఉండేటువంటి కమ్మల సెట్ వేసుకొని ఎట్లాంటి ఫంక్షన్ అని ఈవెన్ పెళ్లి కూతురుగైనా బిందాస్గా రిసెప్షన్ కానీ పెళ్ళికి కానీ మనమైతే రెడీ అయిపోవచ్చు అనమాట. సో ఇట్లాంటి సెట్ ఒక్కటన్నా ఉంటే బాగుంటుంది, లేదా మన పిల్లలు కొనిస్తే బాగుంటుందని ఆశపడేటువంటి మన పేరెంట్స్ అందరూ. ఇది యాంటిక్ కోటింగ్ ఉండేటువంటి జ్యువెలరీ అండి. 916 ప్యూర్గా ఉండేటువంటిది. లైట్గా వచ్చినాయండి, అంటే బీడ్స్ కానీ అసలు అంత విజిబుల్గా అనిపించలేదు, చాలా తక్కువ అనమాట. కంప్లీట్ గోల్డ్తోనే చేస్తున్నారు. అక్కడక్కడ ఒక చిన్న స్మాల్ స్టడ్, నేను డీప్గా చూపెడితే తప్ప మీకు అర్థం కాదనమాట. ఇదైతే ప్యూర్ కంప్లీట్, కింద హ్యాంగింగ్ కూడా గోల్డ్ బాల్సే ఇచ్చేసారండి. యాంటిక్ కోటింగ్ ఉన్నటువంటి అష్టలక్ష్మి నెక్ లాకెట్ అనమాట. అరౌండ్ 5 సవర్లలో పడుతుందండి ఇదైతే. మనము ఒకటి ఇట్లాంటిది కొనుక్కోవాలన్నా లేదా కంప్లీట్ సెట్ కొనుక్కోవాలన్నా మనమైతే ట్రై చేయొచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుందండి, బ్యూటిఫుల్ సెట్ ఇదైతే. సో మనకి ప్లాన్ ఉంటుంది కదా, ఒక్కొక్క సెట్కి మనం ఒక 40-50 గ్రాములకి మనం చేర్చి పెట్టుకొని పెద్ద నగ చేయించుకుందాము, మన ఇంటి ఆడపిల్లలకి ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి ఇట్లాంటివి చేసి పెడితే బాగుంటుంది అనేసి అని ఎవర్ గ్రీన్ ట్రెండింగ్ అండి. లక్ష్మీదేవి రిలేటెడ్ సెట్ ఏ తీసుకున్నా కానీ ఏ టైంలో అయినా కూడా ఇది అవుట్డేటెడ్ ఫ్యాషన్ అనేది ఎప్పుడు అనిపించదు అనమాట. అదే అంటారు మన అమ్మమ్మల అమ్మలు తాత అదే అమ్మమ్మలు వాళ్ళ అమ్మమ్మల కాలం నుంచి కూడా మనకి కాసుల పేర్లు వస్తున్నాయి కదా. సో దాంట్లో మోడల్స్ ఈ యొక్క ఆ డీటెయిలింగ్ మారి మళ్ళీ ఇప్పుడు ప్లెయిన్ కాసుల పేర్లు ఫ్యాషన్ అయిపోయినాయి అనమాట. ఆ విధంగా లక్ష్మీదేవి రిలేటెడ్ ఏ జ్యువెలరీ అయినా కూడా ఎవర్ గ్రీన్గా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే మాత్రం ట్రై చేయండి. సో మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చు, లేదా మనకి అక్షయ తృతీయ వస్తూ ఉంది కదా May 10, ఆ టైంలో ప్లాన్ చేసుకున్నా కూడా మనం ఈజీగా ఈ జ్యువెలరీని అయితే మనం ఆర్డర్ ఇచ్చి మనకు నచ్చిందని చూపి మనం అడ్వాన్స్ బుక్ చేసుకుని అయినా కూడా తీసుకోవచ్చు అనమాట. మీకు యూజ్ అయితే యూటిలైజ్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవటానికి అయితే ట్రై చేయండి అబ్బా. ఇంకా దీని డీటెయిల్స్ అన్నీ క్లియర్గా అయితే నేను చెప్పేసినాను. ఎండ్ వరకు 150 గ్రాములు వచ్చేస్తుంది.